Hi, welcome to NutriSprout Greens. నా పేరు విశాలి. నేను Rajahmundryలో ఉంటాను. నా ఆరోగ్య ప్రయాణం చాలా ప్రత్యేకమైనది. ఒకప్పుడు నా ఆరోగ్యానికి మంచి మార్గం కావాలనిపించింది. అప్పుడు నేను వీట్ గ్రాస్ మరియు Microgreens గురించి తెలుసుకున్నాను. ఇవి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమైనవని. వీట్ గ్రాస్ జ్యూస్ తాగడం వల్ల నా జీర్ణక్రియ మెరుగయ్యింది. Microgreens నా శరీరానికి కావలసిన విటమిన్లు, మినరల్స్ మరియు ఫైబర్ అందించాయి. ఈ మైక్రోగ్రీన్స్లో vitamins one is to forty రేషియోలో ఉంటాయి. అంటే మనం నాలుగు వందల గ్రాముల కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ తీసుకుంటే వచ్చే విటమిన్స్, మినరల్స్ పది గ్రాముల మైక్రోగ్రీన్స్లో ఉంటాయి. ఈ ప్రయాణం నాకు ఈ ప్రేరణ ఇచ్చింది న్యూట్రీ స్ప్రౌట్ గ్రీన్స్ను ప్రారంభించడానికి. మీరు కూడా మీ ఆరోగ్యాన్ని పెంచుకోవాలనుకుంటే మైక్రోగ్రీన్స్ను మీ జీవితంలో చేర్చండి. ఆరోగ్యవంతమైన జీవితం కోసం NutriSprout Greens మీతో ఉంటుంది.